వేసుకో.
ఇది
ఇది వైట్ కలర్లే మాత్రలేమ్మా, వేసుకో. ట్యాబ్లెట్ పింక్ ఇందాక వేసుకున్నావు కదా, మళ్ళీ ఇది వేసుకోవాలి.
గింగు. పింగు. అచ్చరే.
అది మాత్ర తాగు. ఎంత మంచి పిల్లకి ఇవి తాగురా.
ఇదండి.
ఇది వైట్ కలర్ ట్యాబ్లెట్. ఇది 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 మళ్ళీ ఇది వేయాలి, ఇది వేయాలి, ఇది వేయాలి, ఈ టానిక్ వేయాలి.
ఇది ఇది ఇది.
దాంట్లో వేస్తాలే, నువ్వు అంతలోకి తాగు. ఇది వేస్తా, అది కూడా వేస్తా.
ఇది ఇది. ఇది దాది.
తాగుమా,
చి.
ఏం కాదులేమ్మా, తాగుమా నీకు ప్లీజ్ మా.
మా. పీస్.
కింద పోతుంది kivi, ప్లీజ్ kivi. నీకు మళ్ళీ పింక్ కలర్ ఇచ్చా, నీకు మళ్ళీ పింక్ కలర్ ఇచ్చా, తాగు తొందర తాగు.
పీస్.
కళ్ళు మూసుకుందా, కళ్ళు మూసుకో. నీకు పింక్ కలర్ ఇచ్చా, కళ్ళు మూసుకో, తాగేసి తాగు. వెరీ గుడ్, సూపర్ kivi నువ్వు, శబాష్ రా, శబాష్ శబాష్. మళ్ళీ ఇది ఇచ్చా, నీకు చేదు అనిపించలే kivi? నీకు పోతాయిలే తొందరగా, అబ్బు పోతాయిలే. పోయినా ఇందులో పోసైనా ట్యాప్ వస్తుంది. మనీ బాగా పట్టుకోమా. ఇది ఆరెంజ్ కలర్.
ఇది దాదా.
తాగు, అంత తాగు.
ఇది దాదా.
పింక్ పోయాలనా? సూపర్ kivi నువ్వు సూపర్. పోయమంట
ఇది.
పోయానా? చాలే.
ఈ బింగు.
పింక్ బాగా పట్టుకోవాలి మూత. కడిగేద్దాం. అక్కడ తీసుకుని టబ్బులు కడిగిపో, మూడు కడిగేసుకోపో, దాచిపెడదాం సరేనా? పో కడిగేసుకొని రాపోమా, నేను ఇవన్నీ దాచిపెడతా. అన్నీ కడిగేసుకొని నీట్గా కడిగేయి, మళ్ళీ పొద్దున్న తాగదు సరేనా?
బామా.
పా పా వస్తానపా.
నుడా.
పా పా వస్తానపా. అన్నీ కడిగేసేయి, నీట్గా కడిగే వాటర్లో మళ్ళీ కడుగు. అంకతే దాచిపెడదాం. వెరీ గుడ్ రా, very good kivi, very good రా, వెరీ గుడ్ రా, సూపర్ kivi. కూర్చో, అన్నీ దాచిపెడదాం. అన్నీ ప్యాకెట్లో పెట్టేసి కవర్లో పెట్టి ఫస్ట్ ఈ ప్యాకెట్లో పెట్టేద్దాం.
కవర.
దే పెట్టేసేయమ్మా, దాచిపెట్టుకోండి.
ఇది.
మూత ఉంటే వాళ్ళు పెట్టేసి ఇలా పెట్టేసి పెట్టు అలా. ఇది పెట్టే,
ఇది.
అట్లా పట్టుకోవద్దు, కింద పట్టుకోవాలి. పెట్టే, ఇది పెట్టే, మాత్ర పెట్టే. ట్యాబ్లెట్లు ఇవి, ట్యాబ్లెట్స్ ఇవి నీ కింద ఉన్నాయని చూడు ట్యాబ్లెట్స్.
అది.
నువ్వు జరుగు పక్కకు. ఇంకా పడుకుంది పంద, నా పోతుంది పా, నా పడుకుంది పా అమ్మా. పదా, ఇంకా పడుకుందామా? పా మంచానికి పా. పా kivi, bye bye.
Bye.